హాయ్ అండి. ఈ సంక్రాంతికి 2024వ సంవత్సరం సంక్రాంతికి కీడు వచ్చిందట. ఒక కొడుకు ఉన్న తల్లికి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లులు గాజులు తొడగాలని మా మేనమామ ఊరైన సత్తుపల్లిలో మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఒక కొడుకు ఉన్న తల్లికి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లితోటి గాజులు వేయించుకొని ఎంతో సందడిగా ఆనందంగా గడుపుకున్నాం. మేమందరము 2017లోని గెట్ టుగెదర్ లాగా కండక్ట్ చేసుకున్నాము. 2017 సంవత్సరం తర్వాత 2024లో ఈ సంవత్సరం అందరం మేనమామ, వదినలు, మరదళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరం కలుసుకొని ఇలా సరదాగా సంతోషంగా గడుపుకుంటున్నాము. భోగిపళ్ళు 5 సంవత్సరాల పిల్లల వరకు భోగిపళ్ళు పోసుకున్నాము. అందరం ఎంతో సరదాగా ఎంజాయ్ చేశాము. రకరకాల పిండి వంటలతో, కూరగాయలు, పండ్లు అన్నిటితోటి మేము చాలా సరదాగా సెలబ్రేట్ చేసుకున్నాము.
అందరికీ happy Sankranti and happy Kanuma శుభాకాంక్షలు. Please subscribe to my channel.